Amaravati రైతుల విషయంలో చంద్రబాబు నాయుడు రెండు నాల్కల ధోరణి అవలంబిస్తున్నారని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే అమరావతి రైతులు భూములు ఇచ్చినప్పుడు వారిని త్యాగధనులుగా కీర్తించారు. అమరావతి నిర్మాణానికి మోదీతో శంకుస్థాపన చేయించినప్పుడు వారిని ఇంటింటికి వెళ్ళి బొట్టు పెట్టి మరీ పిలిచారు, వారికి ప్రత్యేక ఆహ్వానం ఇచ్చారు, త్యాగధనులుగా వారిని కీర్తించారు. కానీ ఇప్పుడు మాత్రం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వైఖరి మారిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే తమ సమస్యలను పరిష్కరించమని రైతులు చాలా రోజులుగా ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇప్పటికే పదహారు నెలలైంది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, తమకు అనుకూలంగా ఉన్నటువంటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని రైతులు సంతోషపడాలో బాధపడాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రభుత్వం వారి సమస్యలను పట్టించుకోవడం లేదు, పరిష్కరించడం లేదు. పైగా సిఆర్డిఏ భవన ప్రారంభోత్సవానికి కనీసం రైతులకు ఆహ్వానం లేదంటే ప్రభుత్వ వైఖరి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అవసరమైనప్పుడు ఓడమల్లన్న, అవసరం తీరాక బోడి మల్లన్న అన్నట్లు రైతుల పరిస్థితి మారింది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆ విధంగా వ్యవహరిస్తోంది రైతుల విషయంలో. రైతులు భూములు ఇచ్చి అంత త్యాగం చేసినప్పుడు రైతుల సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వానికి ఉన్నటువంటి సమస్య ఏంటన్నది రాజకీయ విశ్లేషకుల్లో వ్యక్తమవుతున్నటువంటి అభిప్రాయం. ప్రభుత్వం అవసరం తీరాక ఒక విధంగా, అవసరం ఉన్నప్పుడు ఒక విధంగా రైతుల విషయంలో వ్యవహరించడాన్ని రాజకీయ విశ్లేషకులు తప్పుపడుతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రభుత్వం ఉన్నన్ని రోజులు ఐదేళ్ల పాటు అమరావతి రైతులతో ఉద్యమాలు నిర్వహించారు, ధర్నాలు చేయించారు. అమరావతి ఉద్యమాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి రైతులను, అమరావతి ప్రాంత ప్రజలను వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా మార్చి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ రైతుల సమస్యలను పట్టించుకోవడం లేదు. ఇప్పుడు రైతులు మళ్ళీ ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉంది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పైన. ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వికేంద్రీకరణలో భాగంగా మూడు ప్రాంతాల్లో రాజధాని ఏర్పాటు చేస్తామని ప్రకటిస్తేనే రైతులను రెచ్చగొట్టి చంద్రబాబు నాయుడు ఉద్యమాలు చేయించారు. ఇప్పుడు భూములు ఇచ్చినటువంటి ఆ రైతుల సమస్యలు పరిష్కరించని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పైన, చంద్రబాబు పైన ఏ విధమైనటువంటి ఉద్యమాలు చేయాలి, ఏ విధమైనటువంటి విమర్శలు చేయాలి, ఆరోపణలు చేయాలి, ఇవన్నీ కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తెలిసి ప్రభుత్వం రైతులకు అన్యాయం చేస్తోంది. కావాలనే ప్రభుత్వం వారిని తాత్సారం చేస్తోంది. ప్రభుత్వం ఇప్పటికైనా వారి సమస్యలను పరిష్కరించాలి, లేదంటే రైతులు ఉద్యమానికి సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే రైతులు గుంటూరులో సమావేశమయ్యారు. తమ నాలుగు డిమాండ్లను ప్రభుత్వం ముందు ఉంచారు. ప్రభుత్వం తక్షణమే వాటిని పరిష్కరించాలని కోరుతున్నారు. పదహారు నెలలైనా ఇప్పటికీ వాటిని పట్టించుకోకపోవడం, దాదాపుగా ఇప్పటికీ పదేళ్లు పూర్తవుతోంది అమరావతికి రైతులు భూములు ఇచ్చి. ఇన్నాళ్ళైనా రైతుల సమస్యలు పరిష్కరించుకోకుండా మళ్ళీ రెండో విడతలో భూ సేకరణ చేస్తామని ప్రభుత్వం మాట్లాడడం పైన అన్ని పక్షాల నుంచి ఆందోళన వ్యక్తమవుతోంది, విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వం ముందుగా ఈ రైతుల సమస్యలను పరిష్కరించి ఆ తర్వాత మాత్రమే రెండో విడత భూసేకరణకు వెళ్ళాలి. ఈ రైతుల సమస్యలు పరిష్కరించకుండా ప్రభుత్వం ఊహల పల్లకిలో ఊరేగుతూ రైతులను నిండా ముంచడం సరైంది కాదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.